Hi friends, welcome back to our channel Anusha world. ఈరోజు వచ్చి మీకు నేను ఒక సూపర్ హెల్తీ రెసిపీ అయితే చూపిస్తాను. అండ్ ఇది ఒక్క ఇడ్లీ తింటే చాలు ఇనుము లాంటి శక్తి అయితే మనకు వస్తుంది అనమాట. దీన్ని ఆవిరి కుడుము కూడా అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అయితే అంటారు. ఇప్పుడు ఫస్ట్ నేనైతే మినపప్పు ఒక 6 అవర్స్ అయితే నానపెట్టుకున్నాను. నానపెట్టుకున్నాక ఇలాగ గ్రైండ్ చేస్తున్నాను. అండ్ నేనేంటంటే ఎప్పుడైనా ఏదైనా పిండి వేసుకునేటప్పుడు ఇడ్లీకి, దోశకి, వడకి ఇలా ఆవిరి కుడుముకి సపరేట్గా వేసుకుంటానమాట. ఎందుకంటే ఒకసారి ఇంకా గ్రైండర్ పెట్టాక మళ్ళీ మళ్ళీ వేసుకోవడానికి కాకుండా పిల్లలు ఉన్నారు కదా, సో అన్నీ ఒకేసారి వేసుకుంటానమాట. 1 1 డేకి 2 2 డేస్కి అలాగా వచ్చేలాగా. అండ్ ఇప్పుడైతే చూసారు కదా, ఇలా మనకి మెత్తగా మొత్తం కూడా మెదగాలి. నేను ఈ పిండిలోనే ఉప్పు అయితే వేస్తున్నాను, క్రిస్టల్ సాల్ట్ వేసాను. సో ఇప్పుడైతే మనకి మెత్తగా మెదిగింది కదా. ఇప్పుడు నేనైతే పిండి అంతా కూడా ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. అండ్ ఇది నిజంగా చాలా హెల్తీ అనమాట. ఎవరికైనా కొంచెం ఫీవర్ వచ్చినా అలాంటప్పుడు ఈ ఆవిరి కుడుము తింటే చాలా మంచిదనమాట. నేను ఇప్పుడు పిండి అయితే ఇలా తోడేసేసాను. తోడేసాక ఒక 10 మినిట్స్ నేనైతే దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. అండ్ ఇప్పుడు నేను వేరే ఒక సిల్వర్ గిన్నె అయితే తీసుకొని దానికి హాఫ్కి వాటర్ అయితే పోసాను. అండ్ హాఫ్కి వాటర్ పోసాక ఇలాగ వైట్ క్లాత్, మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉంటే క్లాత్ని అయితే దీని మీద ఇలా పెట్టాలి. వైట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి నేను వైట్ క్లాత్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇలా వైట్ క్లాత్ మొత్తం కూడా ఇలాగా ఉండేలాగా పెట్టుకోండి. అండ్ ఈ ఎక్స్ట్రాస్ అన్నీ పోయేలాగా ఒక తాడైతే కట్టుకోవాలన్నమాట. అవి కిందకి ఏమీ రాకుండా మొత్తం కూడా ఎక్స్ట్రాస్ అన్నీ, అంటే మనం మళ్ళీ బాయిల్ చేసినప్పుడు అవంతా అంటుకోకుండా ఉండాలి. సో అలా అంటుకోకుండా ఉండేలాగా మనం అంతా కట్టాలన్నమాట. అండ్ చూసారు కదా, ఇలా అయితే కట్టేశాను. ఇప్పుడు మనం ఏదైతే పిండి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదా మినప్పిండి, అదైతే నేను ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసి పెడుతున్నాను అనమాట. మీకు ఇంకా పెద్ద బౌల్ తీసుకుంటే ఇంకా పెద్ద ఇడ్లీ వస్తుంది. దీన్ని తట్టే ఇడ్లీ అని కూడా అంటారు, ఆవిరి కుడుము అంటారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా అంటారు. సో ఇంకా పెద్ద ఇడ్లీ కావాలి అనుకుంటే ఇంకా పెద్ద బౌల్ తీసుకుంటే ఇంకా మనకి పెద్ద ఇడ్లీ అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు దీని మీద అయితే ఒక ప్లేట్ కవర్ చేసేసి మనమైతే ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే స్టవ్ మీద పెట్టి వెలిగించేసేసి సిమ్లో అయితే పెట్టేశాను అనమాట. సిమ్లో పెట్టేసేసి బాగా కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట దాన్ని. అంటే ఆటోమేటిక్గా కింద వాటర్ హీట్ అయ్యి మనకు ఆవిరి అనేది పైకి వచ్చి ఆ ఇడ్లీ అనేది ఉడుకుతుంది అనమాట. అండ్ ఇది నిజంగా చాలా మంచిదనమాట. ఈ ఆవిరి కుడుము తినడం వల్ల హెల్త్కి చాలా మంచి హెల్తీ ఫుడ్ అండ్ చాలా మంచి బలం కూడా ఇస్తుంది. అండ్ ఇప్పుడైతే హీట్ అయిపోయింది. సో నేనైతే ఇప్పుడు కిందకి దించేసేసాను. అండ్ చాలా వేడిగా ఉంటుంది కదా, మనము బటర్ క్లాత్ యూజ్ చేసి తీయడమే బెస్ట్ అనమాట. అండ్ ఉడికిపోయింది కదా, సో ఇప్పుడు నేనైతే క్లాత్ అయితే తీస్తున్నాను మొత్తం కూడా.
అండ్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అండ్ ఈ తట్టే ఇడ్లీ కోసం సపరేట్ పాత్రలు ఏం తీసుకోక్కర్లేదు, ఇలా ఉన్న ఇంట్లో వాటితోనే మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇప్పుడు తీసేసి ఆ క్లాత్ని మనం ఇలా బౌలించామంటే ఇడ్లీ అయితే మనకి ఇలా పడిపోతుంది అనమాట. ఆవిరి కుడుము చూసారా, వావ్ చాలా బాగుంది. అండ్ నేను ఇప్పుడే వెల్లుల్లి కారం కూడా వేసాను అనమాట. దీంట్లో వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది. అండ్ నేను అలా వేసి పెట్టాను లేదో మా సుమంత్ అయితే దాంట్లో కొంచెం వాటర్ పోసాడు. సో అది ఇలా అయిందనమాట. అండ్ దీనిలోకి చట్నీ అండ్ కారం అయితే వేసాను. అండ్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. వన్స్ మీరు ట్రై చేశారంటే ఇంకా ఇడ్లీని పక్కన పెట్టేసి ఇదే తింటారనమాట. ఇడ్లీ అంత హెల్దీ కాదు, ఎందుకంటే మనం ఏదైతే రవ్వ వాడతామో ఆ రవ్వ వల్ల మనకి షుగర్ అలా ఎక్కువ అయ్యేవి ఉంటాయన్నమాట. ఇలా తినడం వల్ల మనకి మంచి హెల్త్ అయితే ఉంటుంది అనమాట. అది కూడా ఆవిరయ్యి ఉడుకుతుంది కదా, సో చాలా మంచి బలం అయితే వస్తుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అది ఫ్రెండ్స్ చూసారు కదా తట్టే ఇడ్లీ ఎలా చేసుకోవాలనేది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye bye.